ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సోమవారం కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాల్లో పర్యటించారు. ఈ పరిశీలనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, జిల్లా Panchayati Raj director Krishnateja Mylavarapu, Kakinada rural MLA Pantham Nanaji, Pithapuram మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ఎన్ వర్మ, జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్, బీజేపీ నాయకులు కృష్ణమరాజు అధికారులతో కలిసి గొల్లప్రోలులోని జగనన్న కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కాలనీలోని ప్రజలతో మాట్లాడారు. అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏలేరు రిజర్వాయర్ పరిస్థితిపై ఎప్పటికప్పుడు కాకినాడ కలెక్టర్ షణ్మోహన్తో మాట్లాడుతూనే ఉన్నారని పవన్ కళ్యాణ్ తెలిపారు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. సుద్దగడ్డ వాగు సమస్యకు ఇక్కడి ఎమ్మెల్యేగా పూర్తి స్థాయి పరిష్కారం చూపుతున్నారన్నారు పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం జగనన్న కాలనీల పేరుతో చేసిన తప్పులకు ప్రజలు నష్టపోయారని, ఆ తప్పులను కూటమి ప్రభుత్వంలో మేము సరిచేయాల్సిన అవసరం ఏర్పడిందని తెలిపారు. గొల్లప్రోల్లోని జగనన్న కాలనీని స్థలాన్ని లోతట్టు ప్రాంతాల్లో కొనేశారని, 30 లక్షల ఎకరా భూమి మార్కెట్ ధరను 60 లక్షలు చెల్లించి కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏలేరు రిజర్వాయర్ వరద పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షించి తగు సూచనలు ఇస్తున్నామని తెలిపారు. ప్రజల బాధలు వెతలు స్వయంగా పరిశీలించేందుకే ఆరోగ్యం సహకరించకపోయినా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చారని డిప్యూటీ సీఎం తెలిపారు. గత ప్రభుత్వంలో పంచాయతీలు పూర్తిగా నిర్వీర్యం అయ్యే పరిస్థితి వచ్చిందన్నారు పవన్ కళ్యాణ్. కష్టాల్లో ఉన్న పంచాయతీలను ఆదుకోవడం బాధ్యతగా తీసుకున్నారని తెలిపారు. బుడమేరుకు సంబంధించిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా వంటి వ్యవస్థ కంటే ముందుగా ఆక్రమణలు చేసిన వారితోని మాట్లాడాలని, బుడమేరు ఆక్రమణలు చాలా మంది తెలుసో తెలియకో చేసిన వారున్నారని తెలిపారు. ఆక్రమణ స్థలమని తెలియక కొన్నవారు కూడా ఎంతో మంది ఉన్నారని, ముందుగా ఆక్రమణలు గుర్తించి అందరితో కలిసి కూర్చొని మాట్లాడి చర్యలు తీసుకుంటే మంచిదన్నది తన వ్యక్తిగత అభిప్రాయంగా పవన్ కళ్యాణ్ తెలిపారు.
పవన్ కళ్యాణ్ అడిగి.
నదీ పరివాహక ప్రాంతాలు, వాగు పరివాహక ప్రాంతాల్లో కట్టడాలపై ప్రజలు చైతన్యం రావాలన్నారు. అనుకోకుండా వచ్చిన భారీ వర్షాలతో ఈ పరిస్థితి ఏర్పడిందని, రాష్ట్రమంతటా ఈ వర్షాలున్నాయని చెప్పారు. వరద విపత్తు నుంచి కోలుకోవడానికి విజయవాడకు కాస్త సమయం పట్టొచ్చని, అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా వరద విపత్తులు వచ్చిన వేళ కోలుకోవడానికి సమయం పడుతుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. వరద బాధితులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాత్రింబవళ్లు పనిచేస్తున్నారని, అధికారులను దగ్గరుండి అప్రమత్తం చేసి అలాగే వరద బాధితులకు సహాయం చేయడంలోనూ ప్రభుత్వం చొరవ చూపిందన్నారు.